Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2019-24 మధ్యకాలంలో భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ గంజాయి వాసన గుప్పుమన్న మూలాలన్నీ కూడా మన్యం నుంచే వస్తున్నాయి, విశాఖ మన్యం నుంచే వస్తున్నాయి అనేటువంటిది మనం చెప్పినటువంటి మాట కాదండి. జమ్మూ కాశ్మీర్ డీజీపీ దగ్గర నుంచి కేరళ డీజీపీ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పోలీస్ అధికారులు ఎక్కడ పట్టుబడినా కూడా మూలాలన్నీ ఇక్కడే ఉంటున్నాయని చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ తెలంగాణ పోలీసులు కూడా ఈ గంజాయి స్మగ్లర్లకు సంబంధించి వచ్చి కాల్పులు కూడా జరిపారు గతంలో. అవన్నీ కూడా చూసాం మనం. అలాగే మా ఉత్తరాంధ్ర మీద ఇలా మాట్లాడతారా మీరు, ఉత్తరాంధ్ర గంజాయి రాజధానిగా మారిపోతోంది అని చెప్పి అని అంటే కేఎస్ ప్రసాద్ గారు లాంటి మిత్రులు ఏకంగా గొంతు చించుకొని మా ఉత్తరాంధ్రకి ఇట్లాంటిది ఆపాదిస్తారా అంటూ మాట్లాడారు. సరే, తప్పులేదు, ఆయన ఆక్రోశాన్ని వెలిబుచ్చడంలో తప్పేమీ లేదు. కానీ వాస్తవాలు కూడా తెలుసుకోవాలి కదా, వాస్తవాలు కూడా మాట్లాడాలి కదా. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్నటువంటి పోలీస్ అధికారులు చాలామంది చేసినటువంటి వ్యాఖ్యానాలు మీడియాలో కూడా చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మొత్తం అంతా అక్కడే. గౌతమ్ సవాంగ్ గారు ఉండి ఏకంగా ఇన్ని టన్నులు తగలబెట్టించారు, ఇన్ని చేయించారు, కొంతమంది ఇలా అంటున్నారు, కొంతమంది వదిలేయండి అంటున్నారు, ఇలాంటి వార్తలు ఎన్నో వచ్చాయి. అయినప్పటికీ కూడా ఎక్కడా ఆ మహమ్మారి ఆగలేదు. చిన్న పిల్లలకి ఇచ్చేటువంటి చాక్లెట్లలో సైతం ఈ గంజాయిని కూర్చి అందరినీ మత్తుకు అలవాటు చేసి నిర్వీర్యం చేసేటువంటి ఒక దుష్ట కార్యాచరణ అనేది జరుగుతూనే ఉంది. సో అక్కడికి అయిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చింది, గంజాయి, మత్తు పదార్థాలు, డ్రగ్స్ వీటన్నిటి మీద కూడా ఉక్కుపాదం మోపాలి, ఈగిల్ టీమ్స్ అనేవి దాని మీద పనిచేస్తున్నాయని చెప్పి సగర్వంగా సగర్వంగా చెప్పుకున్నారు కదా కూటమి ప్రభుత్వ పెద్దలు. మీకు ఇక్కడ ఒక వీడియో చూపిస్తా.
నేనేం చేస్తానంటే తెలుసా? మీ బండ్లే, మీ బండ్లకి ఏం అవ్వదు. రావాలి, రావాలి, వాళ్ళు రావాలి. రామకృష్ణాపురమే రావాలి, వాళ్ళు రావాలి. బై మామ, నేను మాట్లాడను. రావాలి వాళ్ళు ఎక్కడికే? రామకృష్ణపురమే అంత అంత మొగోడిని సింగుంటే సింగులు 10 మంది వచ్చినా కొత్త చింపేస్తా. ఒక్క దెబ్బకైనా సిక్సే సిక్స్. పోలీసు వాళ్ళు ఎవరో
ఎవరిని కొడతావు నువ్వు?
మిమ్మల్నే కొడతా.
ఎందుకు ఎందుకు కొడతావు మమ్మల్ని?
చిన్నుని పిలవండి, నేను మాట్లాడుకుంటా.
లేడు. దేనికి నీకు చిన్ను?
ఎప్పుడు వస్తాడు?
ఎందుకు నీకు?
ఎప్పుడు వస్తాడు?
ఎందుకు?
కొడతా. ఇక్కడే వంట పుట్టిస్తా.
చూసారుగా, ఇది ఏదో మారుమూల గ్రామంలో ఎక్కడో అడవి చుట్టుపక్కల ఎక్కడో జరిగింది, రిమోట్ ఏరియాలో జరిగింది, తెలియని కూడా తెలియదు పబ్లిక్కి అనుకుంటే పొరపాటు పడ్డట్టే. ఇది విజయవాడ చిట్టి నగర్లో, సింగ్ నగర్ పక్కనే ఉండే చిట్టి నగర్లో జరిగినటువంటిది. అజిత్ సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్లో జరిగినటువంటిది. సిటీ పట్టపగలది కూడా గంజాయి మత్తులో ఒక ఇంటికి వెళ్ళి వీరంగం ఆడి ఆ చేసినటువంటి గలాటా ఇవన్నీ చూస్తే కూటమిలో కూడా ఈ మత్తు ఇంకా వదల్లా. మరి ఏం చేస్తున్నట్టు కూటమి ప్రభుత్వం? ఏం కేసులు పెడుతున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈగల్ టీమ్స్ కావచ్చు, స్పెషల్ టీమ్స్ కావచ్చు, ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? ఎక్కడ పండిస్తున్నారు వీటిని? ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు? దీనికి సమాధానాలు ఉన్నాయా? రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఉత్తరాంధ్ర మాత్రమే కాదు, చిత్తూరులో కూడా ఆఖరికి ఈ గంజాయి బ్యాచ్లు అనేవి ఎక్కువైపోతున్నాయి. వీళ్ళు చేసేటువంటి గలాటా కానీ, వీళ్ళు చేస్తున్నటువంటి దాడులు కానీ ఇవన్నీ చాలా జుగుప్సాకరంగా భయభ్రాంతులకి గురి చేసేలా ఉంటున్నాయి సామాన్య జనాన్ని సైతం. నెల్లూరులో అయితే మరీ ఎక్కువగా ఉంది అని చెప్పి ఉన్న రిపోర్ట్స్. నెల్లూరులో ఉన్నటువంటి నేతలు మరి అందరూ ఏం చేస్తున్నారు? కలిసికట్టుగా దీని మీద పోరాటం చేసేది ఏమన్నా ఉందా? నెల్లూరు ఎస్పీ గారు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, మరి ఎక్కడి నుంచి ఇవన్నీ కూడా వస్తున్నాయి, ఏ ఏ మార్గాల నుంచి వస్తున్నాయి అనేటువంటి వివరాలు ఎవరికి తెలియదా? లేదంటే ఇంకా అధికారుల్లో ఆ వాసన పోనటువంటి వాళ్ళే ఇవన్నీ ఉండి సహకరించి ఎక్కడికక్కడ వదిలేస్తున్నారు? ఎందుకంటే గతంలో గంజాయి బ్యాచ్కి పల్నాడులోనూ ప్రకాశం జిల్లాలోనూ కాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు, చాలా చక్కటి ట్రీట్మెంట్ ఇచ్చారు ఆ రోజు. ఇంకేముంది, మానవ సంఘాలన్నీ కూడా ఇది చేసేసాయి. వాళ్ళని అలా కొడతారా, ఎవడిచ్చాడు చట్టాన్ని చేతిలో తీసుకోమని అది ఇది అని. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద ఏం చెప్తారు సమాధానం? అజిత్ సింగ్ నగర్లో ఓ గ్యాంగ్ ఇంట్లోకి చొరపడి మహిళ మీద దాడికి అఘాయిత్యానికి ప్రయత్నించింది. అనంతరం ఇంకొంతమంది వచ్చి కారము, క్రికెట్ బ్యాట్, రాళ్లతో దాడి చేస్తూ మహిళని ఆమె కొడుకుని కూడా చంపేస్తానంటూ బెదిరించారు. భయాందోళనకు గురైన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. బట్ కేసులు పెడతారా, పట్టుకుంటారా, ఏం జరుగుతుంది అసలు? వీళ్ళకి ఈ సప్లై అనేది ఎక్కడి నుంచి జరుగుతోంది? వీటి సమాధానాలు కూటమి ప్రభుత్వం చెప్తుందా? ఎందుకంటే గత 5 ఏళ్లలో యువతని నిర్వీర్యం చేయడం కోసం అని చెప్పి కొంతమంది కంకణం కట్టుకొని మరి చేస్తే ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు పై పైన ఏదో చేశామని చెప్పారు కానీ జరగల. కానీ ఇప్పటికీ కూడా ఈ మత్తు ఇంకా వదలడం లేదు, ఇంకా వేళ్ళు ఉనుకునేలాగా కనిపిస్తోంది. మరి చర్యలు ఏం తీసుకుంటుంది ప్రభుత్వం దీనికి సంబంధించి? పబ్లిక్ ఏం చేస్తున్నారు దీని మీద తెలీదు. సో ఇలాగే వదిలేస్తే రాష్ట్రం అధోగతి పాలు కావడం అనేది మాత్రం ఖచ్చితంగా ఖాయం, అందులో ఎటువంటి అభ్యంతరం అనేది లేదు. కూటమి ప్రభుత్వం త్వరితగతిన దీని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఒక ప్రణాళికని రచించాలి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మాదక ద్రవ్యాలను అరికట్టడానికి ఆంధ్రప్రదేశ్లో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.